ॐ श्री वास्तुदेवाय नमः।
అందరికీ నమస్తే అండి, మహావాస్తుకు స్వాగతం. ఈరోజు మనము మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసి దక్షిణము పడమర హద్దు చేసి ఇల్లు కట్టవచ్చా అనే విషయంపై మనం ఈరోజు చర్చించుకుందాము. ఇది నేను వెళ్ళిన చాలా చోట్ల ఇలా చూశాను. అంటే ఇప్పుడు కట్టిన వాళ్ళు కాదు కానీ దాదాపు ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ బ్యాక్ ఇలా చాలామంది కట్టేశారు. ఇప్పుడైతే కట్టలేదు కానీ అంటే టోటల్ మన స్థలంలో దక్షిణము పడమర ఏమాత్రం అంటే ఒక ఇంచు కూడా ఖాళీ వదలుకోకుండా మొత్తం మన గృహ నిర్మాణం చేసేవాళ్ళు అనమాట. అలా చేయవచ్చా అని చాలామంది అడిగారు నన్ను. దాని గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. ఇది ఇలా కట్టడం వల్ల మనము ఎప్పుడైనా సరే మన ఇంటికి నాలుగు పక్కల ప్రదక్షిణంగా స్థలం ఉండేలా చూసుకోవాలి. దాన్ని మనము పిశాచ స్థానము అంటాం. ఈ పిశాచ స్థానాల్లో ఎప్పుడు కూడా మనం గృహ నిర్మాణం చేయరాదు. ఎందుకంటే మనకు పిశాచ స్థానము, దైవస్థానము, మనుష్య స్థానం, పశుస్థానం, బ్రహ్మస్థానం అని ఈ ఐదు రకాలు ఉన్నాయి. కాబట్టి ఇందులో మనము ఎప్పుడైనా సరే పిశాచ స్థానంలో మాత్రం ఏమాత్రం గృహ నిర్మాణం చేయకూడదు. ఇది చేస్తే మాత్రం మనకు వాస్తుపరంగా ఇల్లు యోగించదు. అదే కాకుండా ఈ నైసర్గిక స్వరూపం అనేది ఒకటి ఉంటుంది కదా, అంటే మన ఇంటి చుట్టూ మనము మన ఇల్లు మనము కరెక్ట్గా వాస్తుగా నిర్మించినా కూడా మన పడమర మన దక్షిణం ఉండే వాళ్ళు మనకి హద్దు ఉండదు. కాబట్టి అంటే మన కాంపౌండ్ కట్టుకునేకి మనకి వీలు లేకుండా మనము మొత్తం స్థలం టోటల్ లాస్ట్లో ఇల్లు కట్టేసింటాం. ఓన్లీ ఒక ఉత్తరానికి తూర్పుకు మాత్రమే మనం స్థలం వదులుకుంటాము. దక్షిణానికి పడమరకు మాత్రం పూర్తిగా ఇల్లు నిర్మించుకుంటాం. ఇలా నిర్మించుకున్నప్పుడు ఏమవుతుందంటే మనకి కాంపౌండ్ అనేది ఏముండదు. అంటే మనకి మన ఇంటికి రక్షణ కవచం అనేది ఏమీ లేకుండా వెళ్ళిపోతుంది ఆ రెండు దిక్కుల్లో. అప్పుడు ఏమవుతుందంటే మనకు పడమరలో దక్షిణంలో ఉన్న గృహాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ ఇంటి యొక్క దోషాలు మన ఇంటికి హండ్రెడ్ పర్సెంట్ వర్తిస్తాయి. అవి మంచివైనా చెడువైనా ఎలాంటివైనా సరే మన ఇల్లు ఎంత వాస్తుకున్నా కూడా ఇలా ఎప్పుడైతే దక్షిణ పడమరలో మనకి ఖాళీ స్థలం వదలకుండా గృహ నిర్మాణం చేస్తామో అటువంటప్పుడు పక్కన ఇంటి వాళ్ళ దోషాలు మాత్రం మనకి ఖచ్చితంగా వర్తిస్తాయండి. ఎందుకంటే వాళ్ళ సెప్టిక్ ట్యాంకులు కానీ వాళ్ళ సంపులు కానీ వాళ్ళ బోర్లు కానీ ఎప్పుడైతే మన ఇంటికి బ్యాక్ సైడ్ ఉంటాయో మన ఇంటికి కాంపౌండ్ ఉండదో ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళ యొక్క వాస్తు ఆ వాళ్ళకు బాగుంటుంది. కానీ మనకు మాత్రం అది వాళ్ళకు ఎంత ప్లస్ అవుతుందో మనకి అంత మైనస్ అవుతుందండి. ఇలా మాత్రం గృహ నిర్మాణం చేయకుండా ఉండాలని నేను కోరుకుంటున్నాను. చాలామంది ఇలాగే నిర్మిస్తున్నారు. అంటే స్థలం వదులుకోలేక మా స్థలం చాలా కాస్ట్ అండి, వదిలితే చాలా మేము లాస్ అవుతాం, లక్షల్లో లాస్ అవుతామని చాలామంది కకృతిపడి ఇలా ప్లేస్ వదులుకోకుండా నిర్మించినప్పుడు మనము ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వాస్తు లేకుండా ఇల్లు కోల్పోతామండి. ఖచ్చితంగా దీని నుంచి మనము చాలా పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుంది వాస్తులో. అభివృద్ధి పరంగా కానీ, అనారోగ్యపరంగా కానీ, ఆ తర్వాత పిల్లల ఎడ్యుకేషన్ కానీ, తర్వాత మన లాభ నష్టాలు కానీ, ఇవి ఏవైనా సరే మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ బాగా సఫర్ కావాలండి ఇంట్లో. ఇది మాత్రం ఇల్లు యోగించదండి. ఎప్పుడైతే మనకు అదే కాదండి, ఇంకొకటి కూడా మనం సైన్స్ పరంగా కూడా చూసుకున్నా కూడా ఎప్పుడైతే మనము దక్షిణ పడమర స్థలం వదలకుండా ఇల్లు కట్టుకుంటామో మన ఇంటికి ఆ రెండు దిక్కుల విండోస్ కానీ ద్వారాలు కానీ పెట్టడానికి ఏమాత్రం అవకాశం ఉండదు. అలా మనకు వెంటిలేషన్ ప్రాబ్లం ఉంటుంది, తర్వాత గాలి వెలుతురు ఏది మన ఇంట్లోకి రాదు. ఇలా జరిగిందో అది కూడా మనం ఒక విధంగా సైన్స్ విధంగా లెక్కేసుకున్నా కూడా మనము మనకి అర్థమైపోతుంది, దాంట్లోనే అర్థమైపోతుంది మనకు మన ఇల్లు చీకటిగా ఉండడం ఇలా అయిపోతుంది అనమాట. అంటే మన ఇంటి బయట అలా ఉన్నప్పుడు మనకు మన ఇల్లు వచ్చేసి మొత్తం మన నెగిటివ్ శక్తి వచ్చేసి మన ఇంట్లోనే చేరుకొని వెళ్తుంది. కాబట్టి ఇలా మాత్రం గృహ నిర్మాణం చేయొద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పుడైనా సరే మీరు ప్రదక్షిణ పరంగా ఇంటికి అట్లీస్ట్ రెండు అడుగులైనా మీరు పడమర దక్షిణంలో రెండు అడుగులైన ఖాళీ స్థలం వదిలి అప్పుడు మీరు గృహ నిర్మాణం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.